Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ సొరకాయ సర్వపిండి. సొరకాయ సర్వపిండికి ముందుగా సొరకాయని ఇలా కట్ చేసుకొని తొక్క తీసి ఇందులో చూపించిన విధంగా తురుముకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న సొరకాయని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు, వేయించుకున్న పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి సుమారుగా రెండు కప్పులు బియ్యపిండి పడుతుంది. ముందుగా ఒక కప్పు బియ్యపిండి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకో కప్పు బియ్యపిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. సొరకాయలో ఉన్న నీరే సరిపోతుంది, మనం ఎక్స్ట్రా నీళ్ళు వేయక్కర్లేదు. ఇలా పిండి ముద్దని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ అప్లై చేసుకోవాలి.
సరిపడా పిండి ముద్దను తీసుకొని ఇందులో చూపించిన విధంగా ఒత్తుకోవాలి.
ఒత్తుతూ అలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అలా అని మరీ మందంగా కాదు, మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత అక్కడక్కడ రంధ్రాలను పెట్టుకోవాలి.
ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాలాక ఒకవైపు నుంచి మరోవైపుకి తిప్పుకోవాలి. అలా రంధ్రాలు పెట్టుకోవడం వల్ల ఈవెన్గా కాలుతుంది. రెండో వైపు కూడా కాలాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగానే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సర్వపిండి రెడీ అయిపోయింది. దీన్ని పెరుగు కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.